Sri Mad Bhagavatam పిల్లల కథలు. పిల్లలు, ఈరోజు మనం నేర్చుకోబోతున్నది స్కంధం 1, అధ్యాయం 4, శీర్షిక వేదవ్యాసుని నిరాశ నారదుని సందర్శనం. వేదవ్యాసుని విచారం. పిల్లలు, వేదవ్యాసుడు అంటే ఎవరో తెలుసా? ఆయనే వేదాలు, మహాభారతం, పురాణాలు రచించిన మహామహుడు. అంత జ్ఞాని అయినా ఓ రోజు ఆయన మనసు నిరాశతో నిండిపోయింది. ఆయన తన మనసులో ప్రశ్న వేసుకున్నాడు, నేను ఎన్నో గ్రంథాలు రాశాను, కానీ నా హృదయంలో ఆనందం లేదు, ఎందుకంటావు? నారదుడు వచ్చారు. ఆ సమయంలో ఆయనకు దర్శనమిచ్చాడు నారద మహర్షి. నారదుడు స్వర్గ భూలోకాల మధ్య తిరుగుతూ భగవంతుని కీర్తిని పాటలుగా పాడే గొప్ప భక్తుడు. నారదుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, వ్యాస మహర్షి, మీరు ఎంతో అద్భుతమైన గ్రంథాలు రాశారు, కానీ వాటిలో భగవంతుని భక్తి మహిమ పూర్తిగా వివరించలేదు. భగవద్భక్తి లేకపోతే గ్రంథం అసంపూర్ణం. నారదుడు చెప్పిన విషయమేమిటంటే, జ్ఞానం, ధర్మం, రాజకీయం, చరిత్ర ఇవన్నీ ఎంత రాసినా సరే అందులో భగవంతుని ప్రేమ, భక్తి, నామస్మరణ లేకపోతే ఆ గ్రంథం చదివిన వారిలో మార్పు రాదు. నారదుడు ఇలా చెప్పాడు. ఓ వ్యాస, మీరు భక్తి కథలు రాయండి. అవి ఈ యుగంలో ప్రజల హృదయాలను మార్చగలవు. భాగవతం రచనకు ఆహ్వానం. అక్కడి నుండే వ్యాస మహర్షికి మార్గం కనిపించింది. నారదుని సలహాతో ఆయన నిర్ణయించాడు, ఇక నుంచి నేను భగవంతుని మహిమలు, భక్తుల జీవితాలు, కృష్ణుని లీలలు ఇవన్నీ కథల రూపంలో రాస్తాను. అలా మొదలయ్యింది శ్రీమద్ Bhagavatam అనే మహాగ్రంథం. కథలో బోధన. ఈ అధ్యాయం మనకు నేర్పేది, ఎంతో జ్ఞానం ఉన్న భక్తి లేకపోతే అసంపూర్ణత ఉంటుంది. నారదుడు జ్ఞానానికి భక్తి మార్గాన్ని జోడించాలి అని సూచించాడు. కథల ద్వారా మన హృదయాల్లో ప్రేమ పుడుతుంది. భగవత్ కథలు రాయడం ద్వారా వ్యాసుడు నిజమైన ఆనందాన్ని పొందాడు. పిల్లలకి ప్రశ్నలు. వ్యాస మహర్షి ఎందుకు నిరాశ చెందాడు? నారదుడు ఆయనకు ఏమి చెప్పాడు? భగవంతుని భక్తి ఎందుకు ముఖ్యమైనది? భాగవతం రచన ఎందుకు ప్రారంభమైంది? జ్ఞానం ఉన్నా భక్తి లేకపోతే జీవితానికి తృప్తి రాదు. నారదుడు చెప్పినట్టుగా భగవంతుని ప్రేమ కథలు మన హృదయాన్ని మార్చగలవు. భక్తి కథలు మనలో ప్రేమ, వినయం, నమ్మకం పెంచుతాయి. మనం కూడా ప్రతిరోజు భగవంతుని గురించి చదవాలి, వినాలి.